చూసారా మీరంతా? ఇది మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో పక్కన ఖాళీ స్థలం అయితే ఉంటుంది. ఇంటి పక్కన ఆ ఖాళీ స్థలంలో చెట్లన్నీ మా వైపుకి అలా పడిపోతే ఆ చెట్టుని అంత నీట్గా అవతలకి నెట్టి క్లీన్ చేసేసుకొని అక్కడ ఇక్కడ బకెట్లో ఉన్న చెట్లన్నిటిని అయితే నాటేద్దాము అని చెప్పేసేసి ఇవాళ ఈరోజు ప్రోగ్రామ్ అదైతే పెట్టేసుకున్నాము. అసలు గార్డెన్లో వర్క్ చేసే వాళ్ళకి ఎంత పని చేసినా కానీ ఇంకా ఇంకా వస్తానే ఉంటుందండి. ఎందుకు అంటే మనుషులకి మన బాధ చెప్పినా అర్థం కాదు, అదే చెట్లకి మన బాధని చెప్పుకుంటే చాలా బాగుంటుంది. వాటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం ఆ పని చేసుకుంటూ వాటితో మన బాధని చెప్పుకుంటూ బాధని మర్చిపోతూ చాలా ప్రశాంతంగా అయితే ఉండొచ్చు. సో అందుకనే మేమైతే ఎక్కువ చెట్లను అయితే పెంచుకుంటూ ఉంటాము. ఎన్ని చెట్లు ఉన్నా ఇంకా ఇంకా తీసుకొచ్చుకుంటానే ఉంటాం. మీకు ఇంకొక విషయం తెలుసా, ఇక్కడ మాకు గుప్త నిధులు కూడా దొరికాయి. మాకు దొరికిన గుప్త నిధులు ఏంటి అనుకుంటున్నారా? అక్కడ ఇలాగా ఈ మట్టి ఇవంతా తవ్వే క్రమంలో మాకైతే ఈ భూమిలో నుంచి అక్కడ నేను చూపించే రాళ్ళన్నీ అయితే కనిపించాయండి. అలాగే ఇక్కడ మా మాకు మాకు తెలిసిన ఇద్దరు బ్రదర్స్ అయితే వచ్చారు. పాపం వాళ్ళిద్దరు కూడా మాకు హెల్ప్ అయితే చేశారు. ఇదిగోండి నేను చెప్పిన గుప్త నిధులు ఇప్పుడు వస్తాయి చూడండి. ఆ చెట్టు వెనకాల పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి కదా, అవేనండి మాకు దొరికిన గుప్త నిధులు. పాపం ఈ తమ్ముడు వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేశారు. మేము చేసుకొని మొత్తం దాదాపు ఇవాళ టూ అవర్స్ పైనే ఇక్కడ మాకు పని పట్టింది, టూ టు త్రీ అవర్స్ పైన. సో అంత వర్క్ ఇక్కడ చేసుకునేసరికి మాకైతే ఫుల్గా అలుపు వచ్చేసింది అసలు. చాలా చెట్లు అయితే ఉన్నాయి. మేము చాలా రకాలే పెట్టుకున్నాము ఇక్కడ. పెట్టుకునేసరికి నీట్గా చేసుకుందాము కొంచెం కొంచెంగా మళ్ళీ అని ఇటు సైడ్ అంతా ఇప్పుడు దాకా చెట్లు అయితే పెట్టలేదు, అంతా అటు సైడే పెట్టాం కదా. సో ఇటు వరుసగా చెట్లు పెట్టుకుందాము అని చెప్పేసి మొత్తం నీట్గా అయితే తవ్వేసుకొని చేస్తూ ఉన్నాము. ఎన్ని రకాల చెట్లు పెట్టామో తెలుసా? ఏమేం రకాల చెట్లు పెట్టాము అనేది నేనైతే చూపిస్తాను. అలాగే మా గుప్త నిధులు ఎలా ఉన్నాయనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ చెట్లు పెట్టడానికి మా మమ్మీ పాపం చాలా కష్టపడింది. ఆ తర్వాత ఏదో కొంచెం వాళ్ళకి హెల్ప్ చేద్దాము అని చెప్పేసి నేను కూడా అయితే కొంచెం కష్టపడ్డాను. ఆ కష్టపడిన క్రమంలో ఆ పలుగు తీసుకెళ్ళి నా కాలు మీద కూడా పెట్టేసుకున్నాను.
ఇంకా మొత్తం అలా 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 అయిపోయిన తర్వాత ఎలాగో మొత్తం కష్టపడి చేసేసుకున్నాం. ఇప్పుడు మనం నాటుకున్న చెట్లన్నిటికీ నీళ్ళు అయితే పోసుకోవాలిగా. ఇంకా అలా సరదాగా అటు ఇటు ముచ్చట్లు ఆడుకుంటూ చేస్తూ ఆ చెట్లన్నిటికీ నీళ్ళని కూడా అయితే పోసేసాము. ఇలా బావిలో నీళ్లు తోడి పోయడం ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు చెప్పండి? అందరూ మోటార్స్ పెట్టించేసుకొని చక్కగా పైప్తో అయితే పెడుతున్నారు. కానీ ఇదివరకు రోజుల్లో చెట్లకు కానీ ఇంట్లోకి కానీ ఏదైనా కానీ ఇలా బావుల్లోనే నీళ్లు తోడుకొని వాడుకునే వాళ్ళు. మనం ఇప్పుడు జిమ్స్కి వీటికి వెళ్ళి ఎక్సర్సైజ్ అని వెయిట్ లాస్ ఇలా చేస్తున్నాం. ఇదివరకు రోజుల్లో ఇలాగే ఇలాంటి పనుల వల్లే వాళ్ళు చక్కగా హెల్తీగా వెయిట్ లాస్గా అలా అయితే ఉండేవాళ్ళు. ఒకవేళ వెయిట్ లాస్ కాకపోయినా మంచి ఫిట్గా ఇప్పుడు మన వాళ్ళు చేసే మన పెద్దవాళ్ళు చేసే పనులు కూడా మనం చేయలేకపోతున్నాం. అంత వీక్గా ఉంటున్నారు ఈ రోజుల్లో వాళ్ళు. చాలా డైట్ ఫాలో అవుతూ సింపుల్గా తిని తినక ఇలా అయితే ఉంటున్నారు. ఇలాంటి పనులు చేయటం వల్లే కొంచెం మంచిగా అయితే ఉంటారు. చూడండి, నా ముచ్చట్లు అయితే వింటూ ఉన్నారు కదా. వాటర్ అయితే పోసేసిన తర్వాత చక్కగా చెట్లన్నిటికీ ఏమేం చెట్లు పెట్టామో కూడా నేనైతే చూపిస్తాను. చెట్లకి నీళ్ళన్నీ అయితే పోసేసాం కదా. ఇప్పుడు చెట్లు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవాళ ఫస్ట్ అయితే ఇది రామాఫలం చెట్టు, ఆ తర్వాత సీతాఫలం. రామఫలం ఇప్పుడు దాకా లేదు, సీతాఫలం ఉంది కానీ ఒక్కటి కూడా కాయ అయితే పడలేదు. అండ్ అలాగే దానిమ్మ, ఆ పక్కన మందారాలు కూడా కుండీలో పెట్టాం కానీ భూమిలో పెట్టలేదు కదా. సో అందుకని చెప్పి ఇంటి దగ్గర మందారం, జామ అండ్ అలాగే ఈ జామ పక్కన మళ్ళీ మందారం పెట్టాము. ఇక్కడ కింద మల్లె చెట్లు అవి అయితే పెట్టారు. మల్లె చెట్లలో రకాలు సెంటు మల్లె, సెంటు జాజి ఇలాంటివన్నీ అయితే పెట్టారు మా మమ్మీ. చూసారు కదా, ఈరోజు ఇంత కష్టపడి మేము చెట్లన్నీ అయితే నాటేసుకున్నాము. సో మా కష్టాన్ని గుర్తించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని అయితే మీరైతే చూసేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.